అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం పదో తరగతి పబ్లిక్ ఎగ్జామ్స్ పేపర్స్ దిద్దే టీచర్స్ గురించి చర్చ జరుగుతోంది. కారణం ఓ విద్యార్థినికి జరిగిన అన్యాయమే. బాపట్ల జిల్లా కొల్లూరు జెడ్పీ హై స్కూల్కు చెందిన తేజస్విని ఇటీవల పదో తరగతి పరీక్షలు రాసింది. టాప్ మార్క్స్ వస్తాయని ధీమాగా ఉండగా రిజల్ట్స్ చూసి ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. కారణం అన్ని సబ్జెక్ట్స్లో తొంభైకి పైగా మార్కులు తెచ్చుకున్న తేజస్వినికి సోషల్ సబ్జెక్ట్లో కేవలం ఇరవై మూడు మార్క్స్ వచ్చి ఫెయిల్ అయిపోయింది. వెంటనే తేజస్విని టీచర్ సాయంతో రీవాల్యుయేషన్కు అప్లై చేసింది. అయితే ఆ ఫలితాలలో ఏ సోషల్ స్టడీస్ పేపర్లో అయితే ఇరవై మూడు మార్కులతో ఫెయిల్ అయిందో అదే పేపర్లో ఏకంగా వందకు తొంభై ఆరు మార్కులు రావడంతో మొత్తంగా ఐదు వందల డెబ్బై ఐదు మార్కులు సాధించినట్లయింది. అయితే తొంభై ఆరు మార్కులు రావాల్సిన చోట ఇరవై మూడు మార్కులు వేసి దారుణంగా ఫెయిల్ చేసిన టీచర్ను ఏం చేయాలి? ఓ విద్యార్థి మార్కులతో అంత నిర్లక్ష్యమా? ఫెయిల్ అయ్యాననే ఆవేదనలో ఆ స్టూడెంట్ ఏదైనా విపరీత నిర్ణయం తీసుకుని ఉంటే ఎవరు బాధ్యులు అనే చర్చ ఇప్పుడు సోషల్ మీడియాలో మొదలైంది.